విశ్వ హిందూ పరిషత్ RAMASENA అధ్యక్షులు గోకవరం వాస్తవ్యులు కంబాల శ్రీనివాస్ గారు మన అమ్మవారి సన్నిధికి వస్తున్నారు. కావున మరి వారు ఈ రోజున చీరలు డ్రా చేస్తారు. మరి మీకు డ్రాలో పొందిన వారికి మీకు చీర ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
కంబాల శ్రీనివాస్ గారికి achuthapuram గ్రామ ప్రజలందరి తరఫున స్వాగతం, సుస్వాగతం.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ RAMASENA అధ్యక్షుడుగా ఈ మధ్య కాలంలో నేను భారతీయ జనతా పార్టీలో కూడా జాయిన్ అయ్యాను. సో మీ అందరి అభిమానంతో ఈ రోజున బాపనమ్మ తల్లి ఆలయంలోకి వచ్చి ఇక్కడ అమ్మవారి జాతర సందర్భంగా అన్నదానానికి నేను వాళ్ళు ఏం అడగలేదు, కానీ నేను వాళ్ళకి ఒక ఇరవై వేల రూపాయలు అన్నదాన నిమిత్తం నేను ప్రకటిస్తూ, ఇంకా ఏమన్నా సర్దుబాటు కాకపోతే నేను దానికి నేను ఇంకా సహాయం చేస్తాను తెలియజేస్తాను. కమిటీకి మొదటిగా ఇరవై వేలు ఇస్తున్నాను. కమిటీ మెంబర్లు అందరూ కూడా ఎవరైనా నేను ఈ ఊరికి ప్రాధాన్యత ఉండి గొప్పవాళ్ళు ఎవరన్నా ఉంటే నేను పేరు చెప్పడం మర్చిపోయినట్టు నన్ను క్షమించాల్సింది. ఎందుకంటే ఊర్లో పెద్దలందరూ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. పవన్ కళ్యాణ్ ఒక మాట అంటాడమ్మా, మీ అందరికీ వాక్యం చెప్తాను. మనం ఓటు రెండు వేలు తీసుకుని ఓటు వేస్తే ఆ రెండు వేలని ఐదు సంవత్సరాలు విడగొడితే రోజుకు అర్ధ రూపాయి అవుతుంది. మన బతుకుల యొక్క విలువ అర్ధ రూపాయనా అని చెప్పి అడుగుతారు. ఒక్కసారి ఆలోచించాలి ఈ విషయాన్ని. మన బతుకుల విలువ అర్ధ రూపాయి కాదు. మంచివాడు రాజకీయాల్లోకి వస్తే మన జీవితాల్లో వెలుగు తీసుకొస్తాడు. అలాంటి ఆలోచనలు మీ అందరికీ ఉంటే నేను ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ చీరల అమ్మవారి ప్రసాదం అంటే మీకు పదివేల రూపాయల చీర కట్టుకుని మీ దగ్గర ఉన్నా కానీ ఈ చీరకుండే పవిత్రత, ఈ అమ్మవారి యొక్క ప్రాంగణం వచ్చే చీర యొక్క గొప్పతనం వేరుగా ఉంటుంది. ఎవరికైనా చీర రాకపోతే నిరాశ పడద్దు. మనం ఇంకా చాలా సంవత్సరాలు మనం చీరలు ఇచ్చుకుంటూ పోతాం. బంగారు వరలక్ష్మి కానుకలో ఉన్నాయి, ఇక్కడ ఒకసారి ఇస్తాం, ఇంకోసారి ఏదో ప్రోగ్రామ్ ఉంటుంది, ఎక్కడో చోట చీరలు ఇస్తూనే ఉంటాం. ఆ చీరలు ఇచ్చిన వాడి పేర్లు పక్క తీసేసి మన మిగతా వాడి పేర్లన్నీ వండుతాం. ఎందుకంటే దీన్నే వాడుకుంటాం తర్వాత కూడా. సో దానివల్ల అంటే అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మొదటి మొదటి డ్రాని మన సర్పంచ్ గారి చేతుల మీదుగా తీయాలని కోరుకుంటున్నాను. T Bhuvaneswari nine zero one four seven three nine eight nine six మొట్టమొదటి చీర భువనేశ్వరి. పాపం తల్లి ప్రసాదం.